Hi hello, welcome to VS cooking and rangoli. నేను మీ విఎస్ అండి. ఈరోజు నేను అందరికీ ఎంతో ఇష్టమైన మసాలా గుత్తి వంకాయ కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మసాలా గుత్తి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరి పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే చాలా అంటే చాలా ఇష్టం కదండి గుత్తి వంకాయ కర్రీ అంటే. అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయే గుత్తి వంకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వంకాయలు తీసుకొని నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. వాటర్లో సాల్ట్ వేసుకొని కట్ చేసుకున్న వంకాయలు సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలండి. ఒకవైపు పెట్టేసి వదిలేయకూడదు. నాలుగు వైపులు పెడితేనే మసాలా వంకాయల్లో పెట్టడానికి అవకాశం బాగుంటుంది. అవి ఉడకడానికి కూడా చాలా చక్కగా ఉడుకుతాయి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని 2 స్పూన్స్ పల్లీలు వేసి వేయించుకోవాలి. వంకాయల్లో మసాలా పెడతాం కదా, మసాలా ప్రిపరేషన్ ఇవి. 2 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 యాలక్కాయలు, యాలకులండి, 3 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసి వేయించుకోవాలి. అవి 1 మినిట్ వేగిన తర్వాత జీడిపప్పు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసి వేయించుకోవాలి. 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసేసి వేయించేసుకొని 2 స్పూన్లు తెల్ల నువ్వులు అవి కూడా వేసి వేయించేసుకోవాలి. వేయించేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి చల్లారనిచ్చేసి మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. 2 ఆనియన్స్ తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. 1.5 స్పూన్ కారం, కొంచెం పసుపు, 1 స్పూన్ సాల్టు, కొంచెం చింతపండు. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా కొంచెం లైట్గా వాటర్ వేసుకొని లైట్గా మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. మరీ జోరు అవ్వకూడదు పేస్ట్. వంకాయల్లో కూర్చుకోవడానికి సరిపోయినట్టుగా పట్టుకోవాలి మసాలా. ఆ మసాలా పేస్ట్ని ఇప్పుడు కట్ చేసుకున్న వంకాయలు నాలుగు వైపులా పెట్టేసుకొని వేయించుకోవాలి. చూసారా, ఇలా నాలుగు వైపులా కూర్చుకోవాలి మసాలా. నాలుగు వైపులా కూరిస్తే ఉడికిన తర్వాత కూడా తినడానికి ఫ్లేవర్ బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత మసాలా పెట్టేసుకున్న వంకాయలు వేసేయాలి. మసాలా పెట్టి వంకాయలు వేసిన తర్వాత మిగిలిపోయిన పేస్ట్ కూడా వేసేసి మిక్సీ జార్లోనూ కొంచెం వాటర్ కలిపి వేసేసుకోవాలి. మొత్తం కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. గుత్తి వంకాయ రెసిపీ అంటే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా, గుత్తి వంకాయ కర్రీ ఉడికిపోయింది కదా, గ్రేవీగా వంకాయ కూడా చాలా పర్ఫెక్ట్గా బాగా కుక్ అయినాయి. గుత్తి వంకాయ రెసిపీ అండి, నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. వావ్, ఎమ్మీ ఎమ్మీగా, చాలా టేస్టీగా, ఈజీగా, చాలా ఈజీ ప్రాసెస్ గుత్తి వంకాయ రెసిపీ. తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారా, అంత పర్ఫెక్ట్గా, అద్భుతంగా, కలర్ఫుల్గా, చాలా అంటే చాలా బాగుంది. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.